Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. కూటమి ప్రభుత్వం వచ్చి 1 మంత్ గడిచింది. సో ఈ 1 మంత్లో కూటమి ప్రభుత్వం ఏం చేసింది అనేది ఒక క్లియర్ కట్గా మీకు ఒక 3 మినిట్స్లో మీకు ఓవరాల్ రివ్యూ ఇచ్చేస్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరకు చూడండి. ఆంధ్రప్రదేశ్లో నువ్వా నేనా అన్నట్లుగా సాగిన అసెంబ్లీ ఎన్నికల్లో చివరికి కూటమి నాయకులు ఏకపక్ష విజయాన్ని సాధించారు. 2019 ఎన్నికల్లో 151 సీట్లు సాధించిన వైసీపీ ఈసారి కేవలం 11 మాత్రమే మిగిల్చింది. ఏకంగా 164 సీట్లను కూటమి నాయకులు దక్కించుకున్నారు. ప్రజలు ఇచ్చిన బంపర్ మెజార్టీని తాము సక్రమంగా వినియోగించుకుంటామని, సుపరిపాలన అందిస్తామని ఫలితాల అనంతరం కూటమి నాయకులు బాహాటంగా ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రిగా chandrababu naidu, ఉప ముఖ్యమంత్రిగా pawan kalyan బాధ్యతలు స్వీకరించారు. ఈ క్రమంలోనే కూటమి ప్రభుత్వం పలు విప్లవాత్మక నిర్ణయాలు తీసుకుంది. ముఖ్యంగా ఎన్ఐటి, ఐఐటి వంటి ప్రతిష్టాత్మక విద్యా సంస్థల్లో సీట్లు సంపాదించిన దివ్యాంగ విద్యార్థులను ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. సో ఏపీ ప్రభుత్వ నిబంధనల ప్రకారం దివ్యాంగ విద్యార్థులు ఇంటర్మీడియట్లో 4 సబ్జెక్టులు చదివితే సరిపోతుంది. కానీ కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో నడిచే విద్యా సంస్థల్లో ప్రవేశం పొందాలి అంటే ఖచ్చితంగా ఇంటర్ స్థాయిలో 5 సబ్జెక్టులు చదివి ఉండాలి. సో ఏపీ ప్రభుత్వ నిబంధనల ప్రకారం 4 సబ్జెక్టులు మాత్రమే చదవడంలో దివ్యాంగ విద్యార్థులు సీట్లు పొందేందుకు అవకాశం లేకుండా పోయింది. దీంతో nara lokesh ఆధ్వర్యంలో మానవ వనరుల అభివృద్ధి శాఖ వెంటనే కల్పించుకుని ప్రత్యేకంగా జీవో రిలీజ్ చేసింది. ఆ తర్వాత విద్యార్థులు 5 సబ్జెక్టులు చదివినట్టు మెమోలు రూపొందించి అనంతరం వాటిని విద్యార్థులుగా అందించి ప్రవేశాలు పొందేలా చేసింది. సో ఏపీ మానవ వనరుల అభివృద్ధి శాఖ తీసుకున్న నిర్ణయం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమైంది. ఇక ఈ నిర్ణయాలతో పాటు 16,347 పోస్టులతో మెగా డిఎస్సిని కూటమి ప్రభుత్వం ప్రకటించింది. పెన్షన్లు పెంచింది. 1వ తేదీన ఉద్యోగాలకు జీతాలు అందించే పనిని ప్రారంభించింది. ఉచిత ఇసుక పథకాన్ని శ్రీకారం చుట్టింది. 70,000 కోట్లతో బీపీసీఎల్ పెట్టుబడిని సంపాదించింది. దీని ద్వారా వేలాది మందికి ఉద్యోగాలు లభించే అవకాశం ఏర్పడింది. సో ఔటర్ రింగ్ రోడ్డు కోసం కేంద్ర ప్రభుత్వం అనుమతి పొందింది. విజయవాడ నగరంలో తూర్పు బైపాస్ నిర్మాణానికి కేంద్రం ద్వారా గ్రీన్ సిగ్నల్ తెచ్చుకుంది. సో పట్టిసీమ పథకం ద్వారా కృష్ణా డెల్టాకు నీళ్లు పంపిణీ మొదలుపెట్టింది. ధరలు మండిపోతున్న క్రమంలో బియ్యం రేట్లను సామాన్యులకు అందుబాటులో ఉండేలా చేసింది. అంతేకాదు, కందిపప్పును కూడా తక్కువ ధరలకే లభ్యమయ్యేలా ఏర్పాటు చేసింది. ఈ వివరాలను ప్రకటిస్తూ ట్విట్టర్లో tdp ఒక ట్వీట్ చేసింది. కూటమి ప్రభుత్వం గొప్పగా చెప్పుకున్న ఉచిత ఇసుక పథకంపై అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. దీనిపై వైసీపీ ప్రభుత్వాన్ని కార్నర్ చేస్తూ విమర్శలు మొదలుపెట్టింది. ఉచిత ఇసుక పేరుతో దోపిడీ మొదలుపెట్టారు. టన్ను ఇసుకకు అంత చెల్లించాల్సిన అవసరం ఏంటి? ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఒక మాట చెప్పి ఇప్పుడు మాట మార్చుతుందని చెప్పి వైసీపీ నాయకులు అంటున్నారు. సో ఇదే సమయంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇసుకను ఎలా దోపిడీ చేశారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదని tdp నాయకులు గట్టి కౌంటర్ ఇస్తున్నారు. సో అయితే నిత్యావసర ధరలు భగ్గుమంటున్న నేపథ్యంలో ప్రభుత్వం తీసుకున్న చర్యల పట్ల ప్రజల నుంచి హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. టమాటా ధరలు ఘోరంగా పెరిగాయి, ఇతర నిత్యావసర వస్తువులు కూడా భగ్గుమంటున్నాయి. ఇలాంటి సమయంలో ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది. దీంతో ధరలు దిగి వచ్చాయి. సో వాస్తవానికి ఇలాంటి నిర్ణయం ప్రభుత్వం తీసుకుంటుందని అనుకోలేదని సామాన్యులు కూడా చెప్తున్న పరిస్థితి. సో ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం సూపర్ 6 పేరుతో అనేక పథకాలు అమలు చేస్తామని చెప్పింది. అందులో ఉచిత ఇసుక కూడా ఒకటి. సో ఈ పథకం ప్రస్తుతం అమలవుతున్న నేపథ్యంలో ఇక మిగతా వాటిని కూడా లైన్లో పెట్టేందుకు కూటమి ప్రభుత్వం మెల్లిమెల్లిగా అడుగులేస్తుంది. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం, ఉచితంగా గ్యాస్ సిలిండర్ల పంపిణీ, చదువుకునే పిల్లలకు విద్యా కానుక, ఇంకా ఉపకార వేతనాల పంపిణీ వంటి హామీలను కూడా అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తుంది. ఇప్పటికే ఆయా జిల్లాల అధికారులతో లబ్ధిదారుల ఎంపికపై కూడా ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. పింఛన్ల పంపిణీ సంబంధించి ప్రభుత్వం గత బకాయిలను కూడా కలిపి ఇచ్చిన నేపథ్యంలో లబ్ధిదారుల హర్షం వ్యక్తమవుతుందని tdp నాయకులు చెప్తున్న పరిస్థితి. సో గత వైసీపీ ప్రభుత్వ పింఛన్ల పెంపు సరిగ్గా చేపట్టలేదు, అందువల్లే ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే కూటమి ప్రభుత్వం లబ్ధిదారులకు బకాయిలతో కలిపి పింఛన్లు ఇచ్చింది. సో ఇది ఒక రకంగా సాహసోపేతమైన నిర్ణయం అని tdp నాయకులు అంటున్నారు. కూటమి ప్రభుత్వం నెల రోజుల పరిపాలనపై వైసీపీ నాయకులు పెదవి విరుస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఉన్న సమస్యను పరిష్కరిస్తామని చెప్పి తెలంగాణకు మొత్తం అప్పచెప్పి వచ్చారని విమర్శిస్తున్నారు కూటమి నాయకులు. సో ప్రజల్లో లేనిపోని ఆశలు కల్పించి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత నిండా ముంచారని ఆరోపిస్తున్నారు. సో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అందరికీ సంక్షేమ పథకాలు అందాయి. సో కూటమి తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కోతలు ప్రారంభమైంది. సో అంటే ముందు ఇచ్చారు, తర్వాత తీసుకున్నారనే ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. సో ప్రతి పథకంలోనూ లబ్ధిదారుల సంఖ్యను తగ్గించేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుందని వైసీపీ నాయకులు ఆరోపిస్తున్న పరిస్థితి ఇప్పుడు tdp గవర్నమెంట్ పై. సో tdp గవర్నమెంట్ వచ్చి నెల రోజుల్లో చేసిన పథకాలు ఇవి. సో ఒక 1 మంత్ రివ్యూ అయితే ఇది. సో tdp చేసిన ఒక 1 మంత్ రివ్యూపై మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.